ఇటీవల విజయనగరం జిల్లాలో ఉగ్రవాద సానుభూతిపరుడు సిరాజ్ ఉర్ రెహమాన్తో పాటు హైదరాబాద్లోని అతడి స్నేహితుడిని పోలీసులు అరెస్టు. అయితే ఈ విషయం మరవక ముందే ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ మేరకు ఇవాళ నూర్ అనే వ్యక్తిని జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అయితే అతడు ధర్మవరం కోటా కాలనీలో ఉండగా అరెస్ట్ చేశారు. అనుమానితుడు నూర్ ఓ హోటల్లో వంట మనిషిగా విధులు నిర్వహిస్తున్నట్టుగా గుర్తించారు. ఈ క్రమంలో ఉగ్రవాదులతో నూర్ సంబంధాలపై ఎన్ఐఏ ఆరా తీస్తోంది. ఇటీవల విజయనగరం జిల్లాలో ఉగ్రవాద సానుభూతిపరుడు సిరాజ్ ఉర్ రెహమాన్తో పాటు హైదరాబాద్లోని అతడి స్నేహితుడిని పోలీసులు అరెస్టు చేశారు. ఉగ్ర కుట్రను భగ్నం చేశారు పోలీసులు. అయితే ఆ విషయం మరవకముందే ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు సంచలనం సృష్టించాయి. ఈ మేరకు ఇవాళ నూర్ అనే వ్యక్తిని జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అయితే అతడు ధర్మవరం కోటా కాలనీలో ఉండగా అరెస్ట్ చేశారు. అనుమానితుడు నూర్ ఓ హోటల్లో వంట మనిషిగా విధులు నిర్వహిస్తున్నట్లుగా గుర్తించారు. ఈ క్రమంలో ఉగ్రవాదులతో నూర్ సంబంధాలపై ఎన్ఐఏ ఆరా తీస్తోంది. ఇటీవల విజయనగరం జిల్లాలో ఉగ్రవాద సానుభూతిపరుడు సిరాజ్ ఉర్ రెహమాన్తో పాటు హైదరాబాద్లోని అతడి స్నేహితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఉగ్ర కుట్రను భగ్నం చేశారు పోలీసులు. అయితే ఆ విషయం మరవకముందే ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు సంచలనం సృష్టించాయి. ఈ మేరకు ఇవాళ నూర్ అనే వ్యక్తిని జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అయితే అతడు ధర్మవరం కోటా కాలనీలో ఉండగా అరెస్ట్ చేశారు. అనుమానితుడు నూర్ ఓ హోటల్లో వంట మనిషిగా విధులు నిర్వహిస్తున్నట్లుగా గుర్తించారు. ఈ క్రమంలో ఉగ్రవాదులతో నూర్ సంబంధాలపై ఎన్ఐఏ ఆరా తీస్తోంది.
ఇటీవల విజయనగరం జిల్లాలో ఉగ్రవాద సానుభూతి పరుడు సిరాజ్ ఉర్ రెహమాన్తో పాటు హైదరాబాద్లోని అతడి స్నేహితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఉగ్ర కుట్రను భగ్నం చేశారు పోలీసులు. అయితే దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి.
ఈ రోజు సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాద కదలికలపైన సంచలనంగా మారింది. అయితే దీనిపైన ఇప్పటికే ధర్మవరం పట్టణంలో ఎన్ఐఏ అధికారులు సోదాలు చేపట్టారు. అయితే ప్రస్తుతం ధర్మవరం పట్టణంలో నూర్ అనే వ్యక్తి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా నూర్ని ఎన్ఐఏ అధికారులు అతని పైన గత 3 రోజుల నుంచి కూడా నిఘా పెట్టారు. అయితే ఈ నిఘాలో కూడా నూర్ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నట్లు నిర్ధారించుకొని నూర్ని పోలీసులు, ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అయితే నూరు స్థానికంగా ఉన్న ధర్మవరం పట్టణం అయితే అతనికి కూడా ఉగ్రవాద స్థావరాలతో అలాగే అక్కడ పాకిస్తాన్ లో ఉన్న ఉగ్రవాదులతో సంబంధాలు ఏంటి అన్న దానిపైన ఎన్ఐఏ అధికారులు గత 3 రోజులుగా కూడా రహస్య ప్రదేశంలో ఉంచి విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటికే నూరు ఏదైతే ధర్మవరం పట్టణంలో నూరు ఉన్న నివాసంలో కూడా ఎన్ఐఏ అధికారులు సోదాలు నిర్వహించారు. అయితే ఆ ఇంట్లో నిషేధిత వస్తువులు అలాగే ఇతర వస్తువులు కూడా చాలా దొరికాయి. దాంతో పాటు 16 సిమ్ కార్డులు కూడా ఎన్ఐఏ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు శాటిలైట్ ఏదైతే ఇక్కడ నుంచి ఉగ్రవాదులతో మాట్లాడేందుకు శాటిలైట్ ఫోన్ కూడా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఎన్ఐఏ అధికారులు ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం లేదు. అయితే గోప్యంగా నూర్ని విచారిస్తున్నట్లు తెలుస్తుంది. గతంలో కూడా ధర్మవరం పట్టణంలో పాకిస్తానీలు ఉన్నారు, అలాగే బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి పోలీసులు అనధికారికంగా వెల్లడించారు. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఒక్కసారిగా నూర్కి పాకిస్తాన్ ఉగ్రవాదులతో సంబంధం ఉంటుందని తెలియడంతోనే ఒకసారిగా ధర్మవరం పట్టణంలో కావచ్చు, అలాగే సత్యసాయి జిల్లాలో కూడా కలకలం రేగింది. ఇప్పటి వరకు కూడా నూర్ అనే వ్యక్తి స్థానికుడు, కాకపోతే అతను ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అన్న సమాచారం చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంది. కాకపోతే మెగా9 టీవీతో ఉన్న సమాచారం ప్రకారం నూర్ అనే వ్యక్తి ధర్మవరం పట్టణానికి కొత్త కోట కాలనీకి చెందిన వ్యక్తి. అయితే గత 4 సంవత్సరాలుగా కూడా కుటుంబ సభ్యులతో కూడా విభేదించి ఒక్కడే ఉంటున్నారు. గత 3 నెలల క్రితం కూడా తన భార్యని వదిలేసిన పరిస్థితి ఉంది. అయితే తనకి 4 పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఉగ్రవాదులతో తనకి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, అసలు ఈ చైన్ లింక్ లో ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఇతను డైరెక్ట్ గా పాకిస్తాన్తో ఉగ్రవాదులతో మాట్లాడుతున్నారా లేకుంటే ఇతర సోషల్ మీడియా సంస్థల ద్వారా కూడా వాళ్ళని అప్రోచ్ అయ్యారా అన్న విషయం పైన ఎన్ఐఏ అధికారులు విచారణ చేపట్టారు. సింధు,
అయితే ఇక్కడ సంబంధాలు ఇంకా ఎవరెవరితో ఉన్నాయని తెలిసిందా, లేదంటే ఇద్దరు వ్యక్తులే ఇందులో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి కనబడుతుందా రవితేజ?
సింధు, ప్రస్తుతం ఇద్దరు వ్యక్తులతో మాత్రమే సంబంధాలు ఉన్నట్లు కూడా మనకు వస్తున్న సమాచారం. అయితే దీనిపైన ఎన్ఐఏ అధికారులు కావచ్చు, లోకల్ పోలీసులు కూడా ఎటువంటి సమాచారాన్ని ఇంకా ఇవ్వలేదు. అయితే దీనికి సంబంధించి కూడా గోప్యంగా నూరుని విచారిస్తున్నారు. అయితే దీని వెనకాల ఇంకా ఎవరెవరు ఉన్నారు అన్న సమాచారాన్ని అయితే ఎన్ఐఏ అధికారులు విచారణ చేపట్టారు. అయితే నూరు ఇంట్లో ఏదైతే నిషేధిత వస్తువులు అయితే దాడులకు సంబంధించిన నిషేధిత వస్తువులు కూడా గుర్తించినట్లు తెలుస్తుంది. అయితే దీంట్లో భాగంగా సోషల్ మీడియాలో కూడా ఉగ్రవాదులకు సంబంధించి యాక్టివ్ గా ఉన్నట్లు నూరు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉన్నట్టు కూడా ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. అయితే మరింత సమాచారాన్ని కూడా మరి కొద్దిసేపట్లో రివీల్ చేసే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.
Right, thank you Raviteja.